అందరికీ నమస్కారం. మెదక్లో ఉండే మునిగాల రాణి గారి మనవరాలైన లాలిత్య చక్కగా మన కులదైవమైన కన్యకాపరమేశ్వరి అమ్మవారి పైన పాట పాడారు. చాలా బాగుందండి. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి.
నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆర్యవైశ్యమాతా వందనాలు. భక్తజనుల బ్రోచుట కోసం పెనుగొండలు వెలిసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మ. చిలక పచ్చ చీరను గట్టి చతుర్భుజాలతో నిలిచేవమ్మ. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆర్యవైశ్యమాతా వందనాలు. సహస్ర.